అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న pushpa two నేడు ఆడియన్స్ ముందుకు వచ్చి పాజిటివ్ టాక్ తో దూసుకుపోతోంది. ఈ సినిమా ప్రపంచ వ్యాప్తంగా భారీ కలెక్షన్స్ రాబడుతోంది. అమెరికాలో, ఇండియాలో వసూళ్ల సునామీ కురిపిస్తోంది. నార్త్ లో సినిమాకు భారీ ఎత్తున అడ్వాన్స్ బుకింగ్స్ జరిగింది. ఇప్పటి వరకు ఏ హిందీ సినిమా, ఏ బాలీవుడ్ సూపర్ స్టార్ సినిమా దక్కించుకోని రికార్డ్ని pushpa two సొంతం చేసుకుంటోంది. హిందీ ప్రేక్షకులు pushpa టూకి సరికొత్త రికార్డు స్థాయి వసూళ్లు కట్టబెడుతున్నారు. ప్రపంచ వ్యాప్తంగా pushpa two సినిమా మొదటి రోజు వసూళ్లపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. మొదటి రోజు మినిమంగా వంద కోట్ల గ్రాస్ రావచ్చని అంచనా. దాదాపు పన్నెండు వేల స్క్రీన్లలో pushpa two భారీ ఎత్తున రిలీజ్ అయింది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియం షోలు వేయడం ద్వారా అత్యధిక వసూళ్లు సొంతం చేసుకుంది. నైజాం ఏరియాలో ఈ సినిమా ప్రీమియర్ టికెట్ల రేట్లు కూడా కలెక్షన్స్ పెరగడానికి కారణమవుతున్నాయి. రిలీజ్ కి ముందే అడ్వాన్స్ బుకింగ్స్ తోనే వంద కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసి సరికొత్త రికార్డు సృష్టించింది. ఇప్పటి వరకు మొదటి రోజు అత్యధిక కలెక్షన్ సాధించిన ఇండియన్ సినిమాగా ట్రిపుల్ ఆర్ ఉంది. రెండు వందల ఇరవై మూడు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ తో మొదటి స్థానంలో ఉంది. ఇప్పుడు pushpa two సినిమా ఈ రికార్డు బద్దలు కొట్టినట్టు తెలుస్తోంది. వంద కోట్లు అడ్వాన్స్ బుకింగ్స్ తోనే వచ్చేశాయి. అన్ని థియేటర్స్ లోనూ ఆరు షోలు వేశారు. ఓవర్సీస్ లో కూడా షోలు ఎక్కువగా పడ్డాయి. దీంతో ఈజీగా మూడు వందల కోట్ల గ్రాస్ మొదటి రోజే కలెక్ట్ చేస్తారని అంటున్నారు. మొదటి రోజు pushpa two cinema triple R record అయితే బద్దలు కొట్టడం ఖాయం. కానీ ఎన్ని కోట్ల కలెక్షన్ సాధించి సరికొత్త రికార్డు సృష్టిస్తుందో అని అందరూ ఎదురు చూస్తున్నారు. ఇక ఫుల్ రన్ లో pushpa two థియేట్రికల్ బిజినెస్ అయిన సమాచారం ప్రకారం బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే పన్నెండు వందల కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేయాలి. దీంతో pushpa two సినిమా పదిహేను వందల కోట్ల గ్రాస్ కలెక్షన్స్ టార్గెట్ పెట్టుకుంది. అదే జరిగితే ఇండియన్ సినిమా రికార్డ్స్ కొల్లగొట్టడం ఖాయం.